మహాభారతంలోని కొన్ని ఆదర్శ పాత్రల్లో వీరవరుడు అర్జును గురించి నిన్న మొన్న చెప్పుకున్నాం. ఇవాళ కూడా అదే కొనసాగిద్దాం మిగతా భాగం. ద్రోణాచార్యుని సంహారంలో క్రుద్ధుడయ్యాడు ద్రోణాచార్యుడి సంహారంతో అశ్వత్థామ. అప్పుడు అశ్వత్థామ పాండవుల మీద ఆగ్నేయ అస్త్రాన్ని ప్రయోగించాడు. వెంటనే ఆకాశం నుండి బాణవర్షం కురిసింది. నాలుగు వంకల అగ్నిజ్వాలలు అలుముకున్నాయి. అర్జునుడు ఒక్కడు ఒక అక్షౌణి సైన్యాన్ని వెంటబెట్టుకొని అశ్వత్థామతో పోరాడుతున్నాడు. ఉన్నది వీళ్ళకి ఏడు అక్షౌణుల సేన. అందులో ఒక అక్షౌణి సేనని తీసుకున్నాడు అర్జునుడు అశ్వత్థామ మీద పోరాట కోసం. అంటే అక్షౌణి అంటే ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల డెబ్భై ఏనుగులు, ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల డెబ్భై రథాలు, అలాగే అరవై ఐదు వేల ఆరు వందల పది గుర్రాలు, అలాగే ఒక లక్ష తొమ్మిది వేల మూడు వందల యాభై కాల్బలం అంటే సైనికులు. దీనిని అక్షౌణి అంటారు. ఇలాంటి అక్షౌణి సేనతో తలబడితే ఆ సేనంతా కూడా మటు మట్టు పెట్టబడింది. కానీ కృష్ణ అర్జునుని ఆగ్నేయాస్త్రం ఏమీ చేయలేకపోయింది. దానితో అశ్వత్థామ ఆశ్చర్యపోయాడు, చింతాక్రాంతుడయ్యాడు. తన చేతిలోని వింటిని దూరంగా పారేశాడు. రథం నుండి క్రిందకి దుమికాడు. ఛ ఛ అనుకున్నాడు. యుద్ధభూమి నుంచి పారిపోయాడు. అంతలో అతనికి వ్యాసుడు కానవచ్చాడు. అప్పుడు వ్యాసుడిని అడిగాడు. మహర్షికి నమస్కరించి, మహాత్మా, సర్వసంహారకారకమైన అస్త్రం కృష్ణార్జునులను ఏమీ చేయలేకపోయింది, కారణం ఏమిటి అని. అప్పుడు వ్యాసుడు అన్నాడు, అశ్వత్థామ, శ్రీకృష్ణుడేమో నారాయణ ఋషి అవతారం, అర్జునుడేమో నరుని అవతారం. వారి ప్రభావము నారాయణుని ప్రభావంతో సమానమైనటువంటిది. వారు ఇరువురు నరనారాయణ స్వరూపాలు. వారు లోకంలో ధర్మ మర్యాదను రక్షించడం కోసం ప్రతి యుగంలోనూ అవతరిస్తూ ఉంటారు. అంటే అందుకనే యుగే యుగే అని వాళ్ళు చెబుతుంటారు. అందులో భగవద్గీతలో యుగే యుగే అంటే యుగానికి ఒకసారి అని కాదు, అవసరమైనప్పుడు అని. ఆ సమాధానం విన్నటువంటి అశ్వత్థామకు అప్పుడు తన సందేహం తొలగిపోయిందనమాట. ఎందుకని వాళ్ళిద్దరూ చంపబడలేదు ఆగ్నేయాస్త్రంతో అనే విషయం అర్థమైంది. కృష్ణార్జునులు సాధారణులు కారు, మహానుభావులన్న భావం అప్పుడు ఏర్పడింది అశ్వత్థామకి. వ్యాసుడు పలికిన ఈ పలుకుల వలన కూడా కృష్ణార్జునుల ఇరువురు ఒకరితోడ ఒకరు అభిన్నులు అన్న విషయం మనకి స్పష్టమవుతుంది.
అలాగే అర్జునుడు ఎట్లునూ కృష్ణ భగవానుని కృపకు పాత్రుడు అయినవాడే కదా. ఇక వానితో పాటు దానితో పాటు అతని మీద పరమశివుని కృపా దృష్టి కూడా విశేషంగా ఉంది. యుద్ధంలో శత్రు సైన్య సంహారం చేస్తూ ఉన్న సమయంలో, అంటే అర్జునుడు చేస్తూ ఉన్న సమయంలో ఒక అగ్నితో సమానుడైన దివ్య పురుషుడు ఆ అర్జునునికి ముందు నిలిచి ముందు దశకు సాగిపోతూ ఉన్నట్లు అర్జునుడు చూస్తాడు. ఆ దివ్య పురుషుడే యుద్ధంలో శత్రువ సంహారం చేస్తూ ఉన్నాడు. కానీ అది అంతా అర్జునుని ప్రతాపము ప్రభావము అని జనులు అందరూ అనుకున్నారు. ఆ దివ్య పురుషుడి చేత త్రిశూలం ఉంది, అలాగే సూర్యప్రభ సమానుడై తేజరిల్లుతూ ఉన్నాడు. అతడు సాక్షాత్తు శంకర భగవానుని డని శంకర భగవానుడే అని మాటల సందర్భంలో వ్యాసుడు అర్జునుడికే తెలియజేస్తాడన్నమాట. ఇక శ్రీకృష్ణ భగవాని కృప ఒకటే కాకుండా శంకర కృప కూడా అలా తోడైందన్నమాట. అంటే శ్రీకృష్ణ భగవానుని కృప ఎవరి మీద ఉంటుందో వారి మీద మిగతా వారి కృప కూడా తప్పకుండా ఉంటుంది. అంటే మిగతా దేవతలు కూడా కృష్ణుని ప్రీతిపాత్రులైన వాడి పట్ల మిగతా దేవతలు కూడా తాము అలాంటి ప్రేమని ప్రకటిస్తారు అని చెబుతున్నారు. ఇక భగవానుని పరమభక్తుడు, అతని కృపకు పాత్రుడు అవటం వలన అర్జునులో చెప్పుకోదగిన, అంతేకాకుండా ఇంకా చెప్పుకోదగిన సుగుణాలు చాలా ఉన్నాయన్నమాట అర్జునుల్లో. ఎట్లాగంటే సూర్యుని తోడ కిరణాలు ఎలా ఉంటాయో అలాగే భక్తి ఎక్కడ ఉంటే అక్కడ తప్పగా మంచి గుణాలు కూడా ఉంటాయి. మంచి భక్తునికి మంచి గుణాలు ఎప్పుడూ ఉంటాయి అని చెబుతున్నారు. దీంతో మనకు అర్థమవుతుందన్నమాట. అర్జునుడు గొప్ప ధీరుడు, వీరుడు, జితేంద్రియుడు, దయాళుడు, కోమల స్వభావుడు, సత్య ప్రతిజ్ఞతా లక్షణం కలవాడు. జన్మతః ఇతనిలో దివ్య గుణ సంపద ఉంది. ఆ విషయానుడు ఆ విషయాన్ని భగవానుడు గీతలో సంపదం దైవీమభిజాతోసి అని పలికి తానే అంగీకరించాడు అనమాట. అంటే ఇలాంటి సంపద, దైవీ సంపద అంతా ఆ భక్తుడైన తన భక్తుడు సఖుడైనటువంటి అర్జునునికి ఉన్నాయి అని చెప్పి భగవద్గీతలో తానే చెప్పాడు. తర్వాత ఇతని జన్మకాలంలో, అంటే అర్జునుని జన్మకాలంలో అన్నమాట, అశరీరవాణి కుంతితో ఇలా అంది: ఓ కుంతి, ఈ పిల్లవాడు కార్తవీర్యార్జుని వలెను అలాగే శంకర భగవానుని వలెను మహాపరాక్రమశాలి, ఇంద్రుని వలె అజేయుడు అయి లోకంలో నీ కీర్తి ప్రతిష్టలను వర్ధిల్లజేస్తాడు.
అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు తన తల్లికి అదితి తన తల్లి అదితికి ప్రసన్నత కలిగించిన విధంగా ఇతడు నీకు ప్రసన్నత కలిగిస్తాడు అని కూడా ఆ అశరీరవాణి కుంతితో పలికింది అర్జునుని పుట్టుక సమయంలో. ఈ అశరీరవాణిని ఒక కుంతియే కాదు, అచ్చట ఉన్నవారు అందరూ కూడా విన్నారు. అందరూ కూడా ఈ మాటలు విన్నారన్నమాట. ఈ సంఘటన ఋషులకు, మునులకు, దేవతలకు, సమస్త ప్రాణులకును పరమానంద హేతువు అయ్యింది. ఆకాశమందు దేవతలు దుందుభులు మ్రోగించారు, పూలవానల కురిపించారు. ఈ ఆకాశవాణి ఇలా చెప్పినప్పుడు ఈ సంఘటనలు కూడా జరిగినాయి అన్నమాట. ఈ విధంగా ఇతడు జన్మ ఎత్తినది మొదలు ఇతని లోకోత్తర ఉత్తర లోకోత్తరత్వ లక్షణం ప్రకటన కాసాగింది. ఇతడు క్రమంగా పెరిగి ఒకంత పెద్దవాడు అయిన మీదట ఇతని సోదరులతోనూ దృష్రా ధృతరాష్ట్ర నందనులైనటువంటి దుర్యోధనాదులతోనూ కలిపి ఇతనిని కూడా విద్యాభ్యాసం నిమిత్తం మొదట కొంతకాలం కృపాచార్యునకు, అనంతరం ద్రోణాచార్యునకు అప్పగించటం జరిగింది. ద్రోణాచార్యుని శిష్యుల ఎల్లరందు కూడా బాహుబల ప్రదర్శనమందు కానీ, పరిశ్రమించుటయందు, సమస్త శాస్త్ర ప్రయోగాలందు, స్ఫూర్తి శుభ్రత లక్షణాలందు కూడా ఇతడే అగ్రగణ్యుడుగా భాషించాడు. కేవలం ఒక విలువిద్యలోనే కాదు, మొత్తం అన్ని రకాల లక్షణాలు పుణికి పుచ్చుకున్నవాడు అనమాట అర్జునుడు. ఎందుకంటే నర అవతారం కాబట్టి. ఇతడు ద్రోణాచార్యుణ్ణి విశేషంగా సేవించాడు. ఇతని సేవా శ్రద్ధ బుద్ధి చేత ప్రసన్నుడై ఒకనాడు ద్రోణాచార్యుడు అర్జునునితో ఎలా అంటున్నాడు: వత్స, లోకములో నీకు సాటి అయిన ధనుర్ధరుడు వేరొకడు లేకుండా ఉండే విధంగా నిన్ను వర్ధిల్ల చేస్తాను ఇత అని అర్జునుడితో ద్రోణుడే స్వయంగా చెప్పాడు. ఆ ద్రోణాచార్యుని వంటి సిద్ధగురుడు పలికిన పలుకు మరి అసత్యం అవ్వదు కదా. కనుక అర్జునుడు నిజముగానే జగదేక ధనుర్ధారి అయ్యాడు. పాండవులు కౌరవ రాజకుమారులు తమ అస్త్ర విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకున్న సందర్భంలో తమ గురువుకు దక్షిణను సమర్పించుకోవలసిన తరుణం ఆసన్నమైంది. అప్పుడు ద్రోణాచార్యుడు గురుదక్షిణగా ద్రుపదుని పట్టి తెమ్మన్నాడు. అంతే, వెంటనే అదే గురుదక్షిణ అన్నాడు. అప్పుడు శిష్యులందరూ సంతోషంతో అందుకు సమ్మతించారు. అస్త్రశస్త్రాదులతో సన్నద్ధులయ్యారు. తమ గురువుతోడ రథారూఢులయ్యారు. ద్రుపదుని నగరం మీదకు దండెత్తారు.
అక్కడకు చేరిన తర్వాత ద్రుపదుడు తన సోదరులను వెంట పెట్టుకుని వచ్చి వీరిని ఎదిరించాడు. ముందుగా కేవలం ఒక కౌరవరాజు కుమారులే ద్రుపదుతో పోరాటం సాగించారు. ఆ పోరాటంలో కౌరవ కుమారులు ఓడిపోయారు ద్రుపదుని ధాటికి తాళలేక. ఆ కడపట అర్జునుడు, భీముడు, నకుల సహదేవులు వెంట నిడుకొని పోయి ద్రుపదునిపై ఆక్రమణ సాగించి క్షణంలో అతని నిర్వీర్యుణ్ణి చేసి పట్టి బంధించి తెచ్చి ద్రోణాచార్యుని ముందు నిలబెట్టారు. ఈ విధంగా అర్జునుని పరాక్రమం సర్వత్రా లోకవిదితం అయ్యింది. అంటే కృష్ణుడు చెంత ఉండి అర్జునుని కాపాడుతూ ఉన్నాడు. అలాగే అంతా కృష్ణుడి వలననే ఆయన రక్షించబడ్డాడు. ఆయన సొంత లక్షణం ఏమీ లేదు అని అనుకోకటానికి వీలు లేకుండా ఆయన ధీరుడు, వీరుడు, జితేంద్రియుడు, దయాళుడు, కోమల స్వభావుడు, సత్యప్రతిజ్ఞ ప్రతిష్ట గలవాడు అని ముందు అంటే భక్తుడికి ఉండవలసిన మంచి లక్షణాలన్నీ అర్జునుడికి కూడా ఉన్నాయి. అలా అర్జునుడు కొన్ని చోట్ల విడిగా యుద్ధం చేసి గెలిచిన సంఘటనలు కూడా మనకి ఇందులో అక్కడక్కడ మనం చదువుకుంటాం. అంటే అర్జునుడు కూడా ప్రతిభ కలవాడే. అంత ప్రతిభతో కూడా భగవంతుని కృపతోడైతే ఇంకా అతనికి ఎదురు లేదే అని చెప్పటం ఈ వీరవరుడు అర్జునుని విషయంలో మనకి కానవస్తుంది. స్వస్తి.